LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తున్నాను. మొట్టమొదటిసారిగా నా వీడియోస్ వెనకాల జరిగే నా సాక్ష్యాన్ని ఈ వీడియోలో పంచుకోబోతున్నాను. నా జీవితంలో మొట్టమొదటిసారి నా గురించిన విషయాలతో వీడియో అందిస్తున్నాను. అది కూడా దేవుని దర్శనం ద్వారా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలతో మంచి వీడియో ఇది. చాలా ప్రత్యేకమైనది, పూర్తిగా చూడండి. చాలామంది స్కిప్ చేయవచ్చు, ఇది అవసరమా అనుకోవచ్చు, కానీ పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. పూర్తిగా చివరి వరకు వీడియో చూడండి. పూర్తిగా సత్యాన్ని మాత్రమే వివరిస్తాను. దేవుని దర్శనం ద్వారా కొన్ని విషయాలు మాత్రం మీతో మాట్లాడాలనుకుంటున్నాను. శ్రద్ధగా చక్కగా ఈ వీడియో అంతా పూర్తిగా వినండి. దయచేసి పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మీ అందరి సందేహం ఏంటంటే, యూట్యూబ్ ద్వారా ఎంత సంపాదిస్తున్నావు, ప్రతి వీడియోకి డబ్బులు ఎన్ని వస్తున్నాయి అనే సందేహం చాలామందిలో ఉంది. కొందరైతే డైరెక్ట్గా నన్ను అడగటం కూడా జరిగింది. యూట్యూబ్ ద్వారా వేలు లక్షలు సంపాదించే వారు ఉన్నారు కదా, 4 లక్షల పైగా ఉన్న సబ్స్క్రైబర్స్ ఉంటే ఈ ఛానల్కి మరి ఎన్ని డబ్బులు వస్తాయి? అందుకే చాలామంది అడుగుతున్నారు. ఫ్యాక్ట్ ఏంటంటే యూట్యూబ్ ద్వారా మనీ వస్తుంది, అది నిజమే. కానీ ఎలా వస్తుందో తెలుసా? సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. యూట్యూబ్ ద్వారా డబ్బులు ఎలా వస్తాయి అంటే, మొదటిది అఫిలియేటెడ్ మార్కెటింగ్, అంటే ప్రొడక్ట్లు లింక్స్ ద్వారా రిఫర్ చేస్తే వస్తాయి. నేనెప్పుడు అలాంటి మార్కెటింగ్ చేయలేదు, అఫిలియేటెడ్ మార్కెటింగ్ అస్సలు చేయలేదు. ఇక నెంబర్ 2, రెండోది స్పాన్సర్స్. పెయిడ్ కంటెంట్ల ద్వారా కానీ స్పాన్సర్స్ ద్వారా కానీ వస్తాయి. ఎలాంటి పెయిడ్ కంటెంట్లు కూడా ఈ ఛానల్లో ఇంతవరకు చేయలేదు, మీరు చూడలేదు కూడా. ఇక మూడోది ప్రమోషన్స్. ఈ ప్రొడక్ట్లని ప్రమోట్ చేయడం ద్వారా కూడా ఎక్కువ అమౌంట్ వస్తుంది. కూకు ఎఫ్ఎం వాళ్ళు ఒక్క వీడియో ప్రమోట్ చేస్తే దాదాపు 45,000 ఒక్క వీడియోకి ఇస్తానన్నారు. రమ్మీ అండ్ వీడియో గేమ్స్ లాంటి వాళ్ళు చాలామంది కాంటాక్ట్ అయ్యారు. ఒక్కొక్క వీడియోకి దాదాపు 50 నుంచి 70,000 వరకు ఆఫర్ చేశారు ఒక్క వీడియోకే. బట్ ఇలాంటివి ఒక్కటి కూడా నేను చేయలేదు. వాళ్ళ ఆఫర్సు వాళ్ళ డబ్బులు నాకు అవసరం లేదు. ఇక number 4 reviews, product opening reviews, unboxing చేయడం లాంటివి ఇలాంటివి ఉంటాయి, రివ్యూస్ ద్వారా కూడా వస్తాయి. బట్ అలాంటివి ఈ ఛానల్లో మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఈ ఫేస్ క్రీమ్స్, సప్లిమెంటరీ ప్రొడక్ట్లు ఇలాంటివి రివ్యూస్ చేసి చెప్పినందుకు డబ్బులు ఇస్తారు. ఇక నంబర్ 5, ఐదవది, ఇలా ఛానల్లో లైవ్ పెట్టినప్పుడు సూపర్ చాట్ ద్వారా కూడా వస్తాయి. 10 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఈ ఛానల్లో ఒక్క లైవ్ కూడా ఇవ్వలేదు. అవసరం లేదని, మనీ కోసం లేదా ఫాలోవర్స్ కోసం ఇలాంటి లైవ్లు ఇవ్వనవసరం లేదని చెప్పి ఇంతవరకు లైవ్ ఇవ్వలేదు. సో ఇలా మాత్రమే మనకి యూట్యూబ్ నుంచి అధికంగా ఎర్నింగ్స్ అనేవి వస్తాయి. ఇలాంటి ఎర్నింగ్ చేసేటువంటి చాయిసెస్ నేను ఏది కూడా ఈ ఛానల్లో పెట్టలేదు, అలాంటివి ఎన్నుకోలేదు. యూట్యూబ్ ద్వారా చాలా రకాలుగా ఇలా ప్రమోషన్స్, ఆఫర్స్, లింక్స్ని బట్టి ఎక్కువగా వస్తాయి. వీడియోలు చేస్తేనో చూస్తేనో రావు. అలా పెట్టాలంటే ఎప్పుడో పెట్టేవాడిని. సంపాదన కోసం ఇలాంటి ప్రమోషన్స్ చేయాలంటే ఎప్పుడో చేసేవాడిని. అవి అవసరం లేదని నమ్మకంగా కష్టపడుతూ వాక్యం అందిస్తున్నాను. ఇక వద్దన్న వీడియోల మీద యాడ్స్ వస్తాయి కదా, కేవలం వాటి ద్వారా మాత్రమే, అది కూడా చాలా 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 తక్కువగా వస్తాయి.
వస్తాయి, బట్ చాలా తక్కువ. ఎక్కువగా లక్షలు వచ్చింది పెయిడ్ కంటెంట్స్, ప్రమోషన్స్, ఇలాంటి లింక్స్, రివ్యూస్ ద్వారానే వస్తాయి. వచ్చిన వాళ్ళందరికీ కూడా వీటి ద్వారా వస్తాయి తప్ప కేవలం యాడ్స్ మీద సంపాదించడం అనేది జరగదు. అయితే మీకు ఇంకొక సందేహం, అన్న మీ ఛానల్లో కూడా యాడ్స్ వస్తున్నాయి కదా, ఇలాంటి యాడ్స్ మన ఆత్మీయ విషయాలకు అవసరమా అని మీరు అడగొచ్చు. అయితే యాడ్స్ అనేవి యూట్యూబ్ కంట్రోల్ చేస్తుంది. మనం పెట్టినా పెట్టకపోయినా, వద్దన్నా కాదన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా పెడతారు. సో అందుకోసమే ఈ మధ్య నేను మానిటైజేషన్ చేశాను. అయితే మనీ విషయానికి వస్తే ఈ ఛానల్లో కూడా యాడ్స్ వస్తున్నాయి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మరి డబ్బులు ఏమైనా వస్తున్నాయా అని అడుగుతారు. ఎస్, రావట్లేదు అని కాదు, వస్తున్నాయి. బట్ అవి ఎందుకు యూజ్ అవ్వవు. వచ్చేదానికన్నా నేను చేసే ఖర్చే చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియోకి పడే శ్రమ, దానికి ఇచ్చే సమయం, దానికి ఇచ్చే ఖర్చు చాలా ఎక్కువ. అంతేకాదు, యూట్యూబ్ రూల్స్ ప్రకారం $100 అనేవి దాటితేనే ఆ మంత్కి పేమెంట్ ఎనబుల్ అవుతుంది. కానీ ఒక్కొక్క నెల $100 కూడా దాటదు, ఒక్కొక్కసారి మాత్రం దాటుతుంది. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే ఎంత సక్సెస్ ఛానల్ అయినప్పటికీ కూడా ఒక్కొక్క మంత్ అయితే $100 దాటదు కాబట్టి ఆ మంత్ మనకు పేమెంట్ ఉండదు. ఒక్కొక్కసారి $100 దాటుతుంది కాబట్టి అలా దాటే సమయంలో దాదాపు 6,000 నుంచి 12,000 వరకు కూడా మనకు వస్తుంది ఈ ఛానల్లో. సో 6,000 నుంచి 12,000 వరకు కూడా ఏ మంత్ అయినా మన క్రెడిట్ అయితే మనకి ఇలాంటి అమౌంట్ మనకు వస్తుంది. అయినా ఇదేమి సంపాదించడానికి కాదు, ఇది ఒక దేవుని ప్రణాళిక. ఆ ప్రణాళిక చొప్పున ఎంత శ్రమ పడుతున్నానో మీకు తెలియదు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఒకే ఒక్కసారి మాత్రం హయ్యెస్ట్ పే ఎంత అంటే 24,000. సో ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో హయ్యెస్ట్ పే 24,000 చాలా చాలా రేరుగా ఎప్పుడో ఒకసారి వచ్చింది. ఈ విషయాన్ని కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. డబ్బే సంపాదించాలనుకుంటే, డబ్బే కావాలి అనుకుంటే ఇలా ఛానల్ ద్వారా సంపాదించలేను. వేరే ఛానల్ పెట్టి ఈ technical channels, political channels, vlogs, reviews, social ప్లాట్ఫామ్స్ని కూడా నడిపి సంపాదించవచ్చు. అలా పాపులర్ కూడా అవ్వచ్చు. ఆ టాలెంట్ ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది, ఆ స్కిల్ కూడా ఉంది. బట్ అది నా ఎయిమ్ కాదు, నా వే కాదు, అది గాడ్ ప్లాన్ అంత మాత్రము కాదు. దేవుని పని కోసం లక్షలు సంపాదించే జాబ్ వదిలి వచ్చి పనిచేస్తున్న వారికి ఈ వేలో వచ్చే మనీ అనేది అవసరమా? ఒకసారి ఆలోచించండి. అయితే పాపులర్ అవ్వటానికో, యూట్యూబ్ ద్వారా ఫేమ్ పాపులారిటీ వస్తే ప్రసంగాలు చెప్పడానికి వెళ్ళటానికో నేను చెయ్యట్లేదు, వాటి కోసం కూడా చూడట్లేదు. అందుకే చాలామంది డేట్స్ అడిగినా కూడా చాలామందికి తిరస్కరిస్తున్నాను, వీలైనప్పుడు మాత్రమే వెళ్తున్నాను. ఆల్రెడీ నలిగి వచ్చి పనిచేస్తున్నాను. ఒకప్పుడు ఒక్క సండే 3-4 చోట్ల ప్రసంగాలు చేసేవాడిని. డిసెంబర్ నెల అయితే అసలు ఖాళీనే ఉండదు ఒక్కరోజు కూడా. ఒక్కో సండే అయితే సండే స్కూల్ మొదలు రాత్రి యూత్ మీటింగ్ వరకు, యూత్ ప్రేయర్ వరకు 6-7 ప్రసంగాలు చేసేవాడిని ఒకే రోజు. అలాంటిది ఈ వీడియోల ద్వారా ఏదో పేరు పొందాలని కాదు, నలిగి వచ్చాకే స్పష్టమైన వాక్యాన్ని అందరికీ అందించడానికే నా వంతు శ్రమిస్తున్నాను, ఏమీ ఆశించకుండా. వీటిని ఉపయోగించి మాత్రం ఏదో చేయడానికైతే కాదు.
ఒక పక్క పని చేసుకుంటూ, ఇంకో పక్క సేవ చేసుకుంటూ, జాబ్ చేస్తూ, కుటుంబ బాధ్యతలు పరిచర్య చేస్తూ, టైం లేక అర్ధరాత్రి 12 గంటలు 1 గంట వరకు కూడా నిద్ర లేకుండా ప్రిపేర్ చేసి, ఆడియో చేసి, వీడియో చేసి, వీడియో ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఆ ఎడిటింగ్ చేస్తూ ఉంటాను. కనీసం ఇంట్లో వారి కాల్స్ కూడా సరిగా అందుకోలేను. అంత బిజీ టైంలో కూడా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. ఏదో టాపిక్ వీడియో తీసేసి పెట్టేసేది కాదు. వీడియో నిజంగా షూట్ చేసి తీసి పెట్టేటువంటి వీడియోలో కనిపించి మాట్లాడితే, అలా పెడితే చాలా సింపుల్గా, ఈజీగా, టైం సేవింగ్గా కూడా అయిపోద్ది. బట్ 100% జెన్యూన్ కంటెంట్, సత్యం ప్రకటించాలి అని చెప్పి ఎనలైజ్ చేసి మరీ ఇస్తాను. కంటెంట్ ప్రాపర్గా ఇచ్చి, రికార్డ్ చేసి, ఆడియో ఎడిటింగ్ చేసి, దానికి పిక్చర్స్ అన్నీ గ్యాదర్ చేసి, డౌన్లోడ్ చేసి, వాటన్నిటి నుండి వీడియో ఎడిటింగ్ చేసి, వీడియో డీటెయిల్స్ ద్వారా అన్నిటితోనూ అప్లోడ్ చేసి మీకు అందిస్తున్నాను. ఒక్కొక్క వీడియోకి ఎంత శ్రమ ఉంటుందో తెలుసా? ఎంత శ్రమిస్తున్నా, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా మా టీంతో కానీ మా చర్చ్లో వాళ్ళతో కానీ ఎవరిని ఇన్వాల్వ్ చేయను, ఎవరి ఇన్వాల్వ్మెంటు ఉండదు. చాలామంది ఇలాంటి వాటి కోసం కొంతమందిని పెట్టుకుంటారు, కొంతమంది యువకుల్ని పెట్టుకుని నడిపిస్తారు ఛానల్ని. బట్ నేను ఎప్పుడూ అలా చేయలేదు. ఎవరి వల్ల కూడా చిన్న తప్పైనా జరగకూడదని, దేవునికి ఆ చిన్న తప్పు వల్ల అవమానం రాకూడదు అని ఒక్కడినే ఎంత కష్టమైనా చేస్తున్నాను. నేను వ్యక్తిగతంగా చేసే సువార్త కానీ, వ్యక్తిగతంగా చేసే ప్రసంగాలు కానీ, నేను వెళ్ళి చెప్పేటువంటి వీడియోలు కానీ ఎప్పుడూ కూడా ఛానల్లో పెట్టలేదు. నేను చర్చెస్లో కానీ అక్కడ ఇక్కడ చెప్పిన ప్రసంగాలు కానీ ఎప్పుడూ కూడా ఈ ఛానల్లో అప్లోడ్ చేయలేదు. లవ్ గాస్పల్ని నా పనిలో, నా పరిచర్యలో కూడా ఎప్పుడు వాడుకోలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడా చెప్పుకోలేదు కూడా. అలానే ఈ ఛానల్లో కూడా అలాంటి వీడియోలు, నేను బయట చేసిన పరిచర్యలు, నా పరిచర్య ప్రసంగాలు ఎప్పుడూ కూడా పెట్టలేదు. అలా పెట్టుకుని ఇంకా ఫేమ్, ఇంకా పాపులారిటీ సంపాదించి వ్యూస్ కూడా పెంచుకోవచ్చు. బట్ ఎప్పుడూ కూడా రెండిటిని కలపలేదు. నేను వ్యక్తిగతంగా చేసే పరిచర్య, అలాగే ఈ LOVE GOSPEL పరిచర్య రెండూ కూడా వేరువేరుగానే చూశాను, రెండు వేరువేరుగానే వర్క్ చేస్తున్నాను. మీరంతా ఆత్మీయులుగా మీకు ఒక విషయం చెప్తున్నా, దేవునికి ఎవరైనా సరే ఏమిస్తారు, ఎంత ఇస్తారు? ఏజ్ని, టైంని, లైఫ్ని ఇచ్చి మరీ హార్డ్ వర్క్ చేస్తుంటే ఇదేదో సంపాదించడానికి, డబ్బు కోసం, వ్యూస్ కోసం అనుకుంటున్నారు కొందరు. కొందరు ఆ నెగిటివ్ కమెంట్ మాటలు వింటుంటే బాధ అనిపిస్తుంది, వారికి తెలియక మాట్లాడుతున్నారు అని వదిలేస్తాను. ఎంతవరకు ఏమీ ఆశించలేదు, ఎవరు ఇచ్చినా కూడా నేను తీసుకోలేదు, ఎవరిని కూడా అడగలేదు. నా కష్టార్జితంతోనే చేశాను. నేను కష్టపడి శ్రమించి సువార్తను పోషించుకుంటూ ఇక్కడ పనిచేస్తున్నాను. అలాగే సేమ్ టైం ఇటు ఛానల్ ద్వారా కూడా ప్రకటిస్తూ వచ్చాను. మీరు దేవునికి దశమ భాగాలు ఇవ్వచ్చు, కానుకలు కూడా కలిగిన కొద్దీ ఇవ్వచ్చు, మీరు ఇస్తూ ఉండొచ్చు. బట్ నా గురించి మీకు ఎప్పుడైనా తెలుసా? నేను 50% దేవునికి ఇస్తాను. 50% ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా 50% చెల్లిస్తాను. ఎక్కడైతే దేవుని కొరకు నిస్వార్థంగా వాడబడుతుందో అక్కడే ఇస్తాను. ఇదేమి చెప్పుకునేది కాదు, కానీ తెలియని కొందరు మాటలకు అర్థం కావడానికి చెప్తున్నాను. అయితే ఈ మధ్య మా అన్నయ్య చనిపోయారు అని మీకు తెలిసిన విషయమే. ఆ తర్వాత నా భార్య నన్ను ఒక మాట అడిగింది. ఇదేదో సినిమాటిక్ బాధలా అనిపించినా కూడా ఇదే నిజం, ఆ నిజాన్ని మీతో పంచుకుంటున్నాను.
నా భార్య ప్రెగ్నెంట్, నా అక్క కూడా సేమ్ టైం ప్రెగ్నెంట్, ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. అలాగే అమ్మకి మెడ దగ్గర, సట్ట దగ్గర వెన్ను దెబ్బతిని విరిగిపోయాయి. ఎముకలనేవి అక్కడ కొన్ని దారి తప్పి విరిగిపోయాయి కూడా. 10 నిమిషాలు కూడా కూర్చోలేదు, 10 నిమిషాలు కూడా నుంచోలేదు. ఆపరేషన్ ఖచ్చితంగా చేయించాలి. అసలు నిద్ర అనేది పట్టదావిడికి. కాళ్ళు అనేది నీరు పట్టి ఉబ్బిపోయాయి, కాళ్ళు కూడా చాలా బాధిస్తున్నాయి. ఇలా అమ్మగారు ఎలా ఉంటే, ఇంకొక పక్క అన్నయ్య క్యాన్సర్ నుంచి 3.5 సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతూనే ఉన్నాడు. ప్రతి 20 రోజులకు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తూ ప్రతీ నెల లక్షలు ఖర్చు పెడుతూ వస్తున్నాం. ఇవి కాకుండా కుటుంబ పరిస్థితులు వేరు. ఇంట్లో కన్నా హాస్పిటల్లోనే ఎక్కువగా ఉంటున్నాం ఈ గత 4 సంవత్సరాలుగా. ఇన్ని కష్టాల మధ్య, ఇన్ని బాధల మధ్య కూడా దేవుని పని ఎంత వీలైతే అంత చేస్తూనే వచ్చాను. అప్పులు, హాస్పిటల్ ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు అవన్నీ కూడా వర్ణనాతీతం. అయినా సరే దేవునికి ఇవ్వటం మాత్రం మానలేదు. అందుకే నా భార్య అడిగింది, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా బాధపడ్డారు, నలిగిపోయారు, దేవుని దగ్గర కన్నీళ్లు పెట్టుకున్న రోజు లేదు. అలాంటి కష్టాల్లో కూడా ఆ డబ్బులు వాడాలని అనిపించలేదా? అవి మీ కష్టమే కదా, మీ కష్టార్జితమే కదా, మీరు కష్టపడితేనే వచ్చింది కదా, ఎవరు ఇచ్చింది కాదు, కానుకగా వచ్చింది అసలు కాదు. అయినా సరే మీ కష్టాన్ని కూడా వాడాలని అనిపించలేదా అని అడిగింది. దేవుని విషయంలో ఎంత కమిట్మెంట్తో ఉంటున్నామో అర్థం కావడానికే చెప్తున్నాను ఈ విషయాలు. 10 సంవత్సరాల నుంచి ఛానల్ కోసం కష్టపడుతున్నా, 18 సంవత్సరాల నుంచి వ్యక్తిగతంగా సువార్త చేస్తూ జీవితాన్ని, ఉద్యోగాన్ని, వయసుని, కుటుంబాన్ని కూడా పణంగా పెట్టి సువార్త చేస్తున్నా ఇప్పటికీ కూడా ఇది దేవుని కోసం, అది ప్రక్కన పెడితే ఎంతవరకు కూడా ఎప్పుడు కూడా వాడలేదు అంటే నమ్మగలరా? ఎంతవరకు ఒక్క రూపాయి వాడలేదు అంటే నమ్మగలరా? అది దేవునిది, మనది కాదు. అది ముట్టుకోవాలి అని నాకెప్పుడు అనిపించలేదు, అనిపించదు అని నా భార్యతో చెప్పాను. అలా అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు ఖర్చు పెట్టి తర్వాత మళ్ళీ ఇవ్వచ్చు అనే ఆలోచన కూడా ఎప్పుడూ రాలేదు. దేవునిది దేవుని కోసం ఖర్చు పెట్టాలి, దేవుని సేవకైనా ఇవ్వాలి. అదే అలవాటయ్యింది, అదే అలవాటుగా మార్చుకున్నాను. అవసరమైతే నా కష్టార్జితంలో నేను పెట్టాలి తప్ప మనం ఆశించేవారిగా ఉండకూడదు. ఆశించటం అలవాటు పడితే చెడిపోతామనే ఒకే ఒక్క నిబంధన పెట్టుకున్నాను. నేనెప్పుడూ కూడా నా కోసం ఏది సంపాదించలేదు, నా కోసం ఏది దాచుకోలేదు, నా కోసం కష్టపడలేదు. దేవుని కోసం, దేవుని పని కోసం కష్టపడ్డాను, నా కుటుంబం కోసం కష్టపడుతున్నాను. నా కుటుంబ బాధ్యత, దేవుని పని రెండూ కూడా నాకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. అయితే ఇంకొక సందేహం, ఫేస్ తెలియదు దొంగల ఎందుకు దాక్కోవడం అని. చాలామంది అనుకుంటారా ఫేస్ తెలియదు దొంగల ఎందుకు ఉండడం, ముసుగేసుకోవడం, కనిపించకుండా, ఇలాంటి మాటలు కూడా విన్నాను. ఎవరితను అని చూడాలి అనే చిన్న ఆతృత కోసం నా ఉద్దేశాలు, నా పద్ధతులను మార్చుకోలేను. మంచి విషయం కరెక్ట్గా వెళ్తే చాలు, మధ్యలో డినామినేషన్లు కానీ నాలాంటి వాళ్ళ మొఖాలు కానీ అవసరం లేదని నా భావన.
దేవుని వాక్యాన్ని వాక్యంగానే అందించాలి అని నా ప్రయత్నం. అయితే దేవునికి నాకు మధ్య ఉన్న ప్రణాళిక వేరే ఉంది, దేవుని ద్వారా అందించబడింది. అది నేను తర్వాత చెప్తాను. అంతేగాని పిరికితనమో భయమో లేదా వేరే ప్లానో మాత్రం ఎంత మాత్రమో కాదు. అయినా ఫేస్ చూపించకుండా ఉండడానికి నేనేమి టెర్రరిస్ట్నో నక్సల్నో కాదు. అందవిహీనంగా కూడా ఏమీ ఉండను. ముఖం దాచుకోవడానికి, దాక్కోవడానికి, ముసుగేసుకోవడానికి. వ్యక్తిగతంగా నేను చేసే పరిచర్యలో, ప్రసంగాల్లో ముఖం దాచుకునేమీ చేయడం లేదు. నా వ్యక్తిగతంగా నేను చేస్తూనే ఉన్నాను. అలానే గొప్ప కోసం రెండూ మాత్రం ఎప్పుడూ చెప్పుకోలేదు, కలపలేదు. నాకుండదా సంపాదించాలని, నాకుండదా కారులో తిరగాలని, కుటుంబాన్ని బాగా చూసుకోవాలని నాకు అనిపించదా? నేను ఫొటోస్ దిగాలని, స్టేటస్లు పెట్టుకోవాలని, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అందరిలాగా షేర్లు చేసుకోవాలని, పెట్టుకోవాలని ఉండదా? బట్ నాకు ఇప్పుడు పరిచర్యలోకి, పనిలోకి వచ్చిన తర్వాత అలాంటివి ఎప్పుడూ కూడా చేయలేదు. అలాంటి ఆశలు ఎప్పుడూ కూడా చంపుకున్నాను. నేను పోతే ప్రపంచానికి నేను ఎవరో కూడా తెలియదు. అంతలా అవసరం అంటారా? మీటింగ్స్లో, చర్చిల్లో చెప్పే ఫోటోలు, వీడియోలు పెట్టి హైలైట్ చేసి పాపులర్ అవ్వాలని కూడా నేను ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. ఆశలను చంపుకొని, ఆశయాలను మార్చుకొని నిబద్ధతగా, నిస్వార్థంగా పనిచేస్తున్నాను. ఎవరుంటారండి ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా ఎవరి దగ్గర కూడా తీసుకోకుండా ఎవరుంటారు? మంచి ఉద్యోగం వదిలేసి పరిచర్య చేస్తూ ఎన్ని సంవత్సరాలలో ఒక్క రూపాయి ముట్టుకోకుండా, తీసుకోకుండా వాడలేదు అంటే నమ్మగలుగుతారా? మీకే నమ్మకం కుదరదు. ఫేమ్ వద్దని, పాపులారిటీ వద్దని, గొప్ప ఉన్నతంగా పెద్ద పెద్ద మీటింగ్స్లో కనిపించాలనే ఆలోచన, ఆతృత లేకుండా, స్వంత ప్రయోజనాలు లేకుండా, నిస్వార్థంగా పేరు వద్దనుకుని, ఫేమ్ వద్దనుకుని, ఆధారపడకుండా సొంత కష్టంపై నమ్ముకుని ఎవరుంటారండి? 9 సంవత్సరాలు సేవకులతో తిరిగి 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 ఎక్కడ చూసినా దొంగలే. ఎంత మంచివారైనా ఏదో కారణంతో పాపులారిటీ, డబ్బు, సంపాదన, మినిస్ట్రీ స్వార్థాలతో స్వార్థము, అబద్ధాలు, దొంగ బోధనలు, అబద్ధ సాక్ష్యాలు, ఫేక్ అద్భుతాలు, ఏదో మూల దొంగలే. ఎంత తిరిగినా, ఎంత మంచి వ్యక్తుల దగ్గర ఉండాలని ఆశించినా, ఎవరితోనైనా మంచిగా పనిచేయాలనిపించినా కూడా అబద్ధపు బ్రతుకులే కనపడుతున్నాయి. అందుకే వారితో కలిసి విసిగిపోయి, మోసపోయి నేనైనా చెడిపోకూడదని నిస్వార్థంగా బ్రతకాలని నిశ్చయించుకొని ఎన్ని కష్టాలు, ఇబ్బందులు వచ్చినా ఒక్కడనే ప్రయాసపడుతున్నాను. ఆ ప్రయాస వెనుక కథ ఇది. ఎవరుంటారండి ఇంత కమిట్మెంట్ తోటి ఇన్ని త్యాగాలు చేసి ఎవరు నిస్వార్థంగా సేవ చేస్తారు? ఎవరిని తక్కువ చేసి కాదు, నాలాంటోళ్ళు లేరు అని గొప్పగా చెప్పట్లేదు, నేను గొప్పగా చెప్పుకునేది కాదు. నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, నిజమే చెబుతున్నాను. ఈ నిజం వెనక ఎంత కన్నీరుందో, ఎంత కన్నీటి ప్రార్థనతో ఈ వీడియో చేస్తున్నానో మీకు తెలియదు. అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు ఉండి సేవ చేస్తారు. మారుమూల పల్లెటూరులో సరిగా ఏమైనా సరే, ఏమి కావాలన్నా సరే దూరం పోయి సిటీ నుంచి తెచ్చుకోవాలి. నెట్వర్క్ సరిగ్గా ఉండదు. అన్ని ఆశలు చంపుకొని జాబు కూడా వదిలేసి దేవుని కోసం పనిచేస్తున్నాను. నా కుటుంబం పోషించుకోవడానికైతే జాబ్ చేస్తూనే, జాబ్ వదలకుండానే చక్కగా లక్షల్లో జీతం తీసుకొని చక్కగా మేము బ్రతికేవాళ్ళం. కానీ జాబు వదిలి దేవుని సేవ కోసం వచ్చి నిలబడింది దేనికోసం?
ఇంకొక విషయం చెప్తున్నాను, నేను సాధించిన సక్సెస్, నేను చర్చికి వెళ్ళినా సేవ చేస్తున్నానని తెలిసినా, నేను సేవకుణ్ణి అని తెలిసినా కూడా ఇంట్లో నుంచి తరిమేస్తారు. అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు, అన్ని సహకారాలు ఉండి కూడా చాలామంది చేయలేకపోతున్నారు. కానీ ఏ సహాయము సహకారము లేకపోయినా కూడా ఇంట్లో నుంచి నన్ను తరిమేస్తారని తెలిసినప్పటికీ కూడా దేవుని కోసం నిలబడ్డాను. ఎప్పటికీ నా కుటుంబంలో ఈ విషయం గురించి కొందరు నాతో మాట్లాడరు. వారికి తెలియకుండా దొంగతనంగా కూడా కొన్నాళ్ళు నేను సేవ చేశాను. ఒక 5-6 సంవత్సరాలు వారికి నాకు పడేదే కాదు, లెక్క చేసేవారే కాదు. అంటే వారి ఉద్దేశాలు వేరు, వాళ్ళు చాలా మంచివాళ్ళు. బట్ ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు నా పరిచర్యకు వాళ్లే సపోర్ట్ చేసే స్టేజ్కి మార్చుకున్నాను. నీలాంటి సేవకుడు ఉండడు, ఇంత నిజాయితీగా నిస్వార్థమైన సేవకుడు ఇంకెక్కడా ఉండడు అని వాళ్లే గర్వంగా నా గురించి చెప్పుకునేటట్టు మార్చుకున్నాను. అది అసలు సక్సెస్, అది నా మొదటి విజయం. నేను ఫ్యామిలీని పట్టించుకున్నా లేకున్నా, బాధ్యత ఉన్నా లేకున్నా, ఏమీ పట్టించుకోకుండా సువార్త కోసం వెళ్ళిపోయినా అన్నీ చూసుకొని ఇంతవరకు నడిపింది మా తల్లి అమ్మగారు, అన్నయ్య. వీళ్ళే అన్నీ చూసుకునేవాళ్ళు. వాళ్ళు ఉండబట్టి నేను పని చేసుకునేవాడిని. ఎక్కడికైనా ఏ మూల ప్రాంతానికైనా వెళ్ళి పరిచర్య చేసుకునేవాడిని. వాళ్లే మా బలం, మా ధైర్యం. ఈ మధ్య మా అన్నయ్య మరణించారు, నెల క్రితం మరణించారు. మా ధైర్యము బలము క్షీణించిపోయాయి. ముందు నుండి దేవుడే మాకు అండగా ఉన్నాడు, ఇప్పుడు కూడా దేవుడే మాకు ఆధారం. ఈ 10 సంవత్సరాల్లో ఎవరో ఒక పర్సన్ ఇలా దేవుని విషయాలు చెప్తున్నారు, దేవుని సేవ చేస్తున్నారని మాత్రమే మీకు తెలుసు. ఒక్క విషయం కూడా ఈ 10 సంవత్సరాలలో నేను నా గురించి ఎప్పుడూ చెప్పలేదు. నా నీతి, నా పని దేవునికి మాత్రమే తెలిస్తే చాలు, మనుషులకు నిష్ప్రయోజనమని బలంగా నమ్ముతాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, చనిపోయే కొన్ని రోజుల ముందు అన్నయ్యతో కుటుంబ బాధ్యతలు అప్పగించడంతో పాటు నువ్వేంటో కూడా తెలియదు, నీ గురించి తెలియాలి. ఈ చెడిపోయిన సమాజంలో చెడ్డ పాస్టర్ల కారణంగా క్రైస్తవ్యాన్ని తప్పుగా చేసినటువంటి లోకంలో నిస్వార్థంగా సేవ చేసే వ్యక్తులు ఉన్నారు అని తెలియాలి అని చెప్పాడు. అందుకే ఈ వీడియో ద్వారా నా కష్టాన్ని నేను పరిచయం చేస్తున్నాను. ఇది గొప్ప చేయట్లేదు, ఇదంతా కొంచెం మాత్రమే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, కన్నీటితో చెప్పే మాటలు ఇవన్నీ. ఈ విషయాలు చెప్పడానికి 3 నెలలుగా రోజూ కన్నీటితో ప్రార్థన చేస్తూ, రోజూ కన్నీటి సమాధానంతోనే చేస్తూ ఈ మాటలు కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఎంత వ్యధతో బాధతో కన్నీటితో చెప్తున్నానో అది మీకు తెలియదు. ఈ మధ్య కొన్ని కొన్ని వీడియోస్లో అక్కడక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చి సహాయం చేయమనే చిన్న స్క్రీన్ కూడా వేస్తున్నాను. అది కూడా లాస్ట్లో మాత్రమే. దేవుని దర్శనం 4 సార్లు ఒకటే నన్ను హెచ్చరించినందుకు చేస్తున్నాను. 4 సార్లు దేవుడు నన్ను దర్శించాడు. సువార్త కుంటుపడుతుంది, ఆటంకపరచవద్దు అంటే నా మీద ఆధారపడేటువంటి పరిచర్య మంచిగా ఉన్నా కుంటుపడుతుంది. ఏ సహాయము ఏ కానుక తీసుకోకుండా నేను వద్దని అనుకుంటుంటే ఆటంకపరచవద్దు అనే విషయం 4 సార్లు దేవుడు బోధించాడు. సువార్త పరిచర్య కుంటుపడకుండా, బలహీనపడకుండా సహాయం చేసే వరకు నువ్వు ఆటంకపడొద్దు అని మాత్రమే సపోర్ట్ చేయమని ఆ చిన్న స్క్రీన్ మాత్రమే వస్తుంది. ఆ స్క్రీన్ పెట్టడం వెనకాల కూడా చాలా నెలల వ్యధ ఉంది.
నేనే కష్టపడుతున్నా, ఇది నా కష్టమే, ఇది నాది అనే ఆశ కూడా చంపాలని, అలాంటి థాట్ కూడా ఉండకూడదనే నేను అలాంటి ప్రయత్నం మరొకసారి చేర్చడానికి నేను ప్రయత్నం చేశాను. ఎవరి సపోర్ట్ ఉన్నా లేకున్నా, సపోర్ట్ చేసినా చేయకున్నా, సహాయం చేసినా చేయకపోయినా, నా వంతు మాత్రం ఎప్పుడూ నేను ఎంతవరకు ఎలా కష్టపడ్డానో ఇక ముందు కూడా ఇంకా ఎక్కువగానే కష్టపడడానికి ప్రయత్నం చేస్తాను. ఆ కృషి చేస్తాను, కష్టపడతాను. ఈ బిజీ బిజీ ప్రయాణాల్లో ఒడిదుడుకుల ప్రయాణంతో సతమతమవుతున్న నేను, నాతో నా కుటుంబం గెలిచి నిలబడాలని, బలపడాలని మాత్రం ఖచ్చితంగా మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన నాకు అవసరం. ఇంకా ఎక్కువగా ప్రయాసతో మరిన్ని సందేశాలు చేయడానికి, మరిన్ని వాక్యాలు అందించడానికి మీరు ప్రార్థన చేయండి. శక్తి కోసము అలాగే ఆరోగ్యం కోసము ప్రార్థించండి. ఇది యూట్యూబ్ నుండి వ్యక్తిగత పరిచర్య వరకు మధ్యలో జరుగుతున్నటువంటి నా గురించినటువంటి కొన్ని విషయాలు, నేను చేస్తున్న వీడియోస్ వెనకాల ఉన్నటువంటి నా సీక్రెట్ అంతా ఇదే. సో ఇలాంటి కొన్ని కమిట్మెంట్స్, కొన్ని నిర్ణయాలు, ఖచ్చితమైన నిర్ణయాలతో దేవునితో అలా ముందుకు సాగుతున్నాను. ఇంతవరకు ఎవరికి తెలిసినా తెలియకున్నా దేవునికి మాత్రమే తెలియాలి అనుకున్నాను. కానీ అదే దేవుని వలన నేను ఈ విషయాలు మీతో పంచుకోవడం జరిగింది. ఆ దేవుని చిత్తం ద్వారానే ఈ విషయాలు నేను మీతో పంచుకుంటున్నాను. నా శ్రమకు, నా కన్నిటికి దేవుడే సమాధానం ఇస్తారు, మీరు కాదు. మీరైతే ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి, నా గురించి ప్రార్థన చేయండి. ధైర్యంగా ఈ మాటలు మీకు అనిపించినా కన్నీటితో చేసే వీడియో ఇది, కానీ తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. మంచిగా అర్థం చేసుకుని వీలైతే ప్రార్థన చేయండి. ఈ విషయాలన్నీ కూడా మనసులో ఉంచుకోండి. ఇదేమి గొప్ప కోసమో త్యాగం కోసమో కాదు, ఒక దేవుని దర్శనం ద్వారా, అన్నయ్య మాటల ద్వారా నేను ఈ విషయాలు మీతో పంచుకుంటున్నాను. నా కుటుంబం గురించి, పరిచర్య గురించి, నా గురించి కూడా ప్రార్థన మాత్రం చేయండి. ఈ విషయాలన్నీ కూడా ఏకీభిస్తే మీరు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఈ విషయాల్ని మరొకరికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ saakyam ద్వారా అనేకులు బలపడతారు, అనేకులు మాదిరిగా బ్రతుకుతారు. సో ఈ విషయం అంతా షేర్ చేయండి, ముందుగా లైక్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి అంశంతో మరలా మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడయ్యుండి బలపరచునుగాక. ఆమేన్.